హాయ్, బైబిల్ భాష్యానికి స్వాగతం. జీవిత చక్రం ఒక అనుభవాల పాఠం. రూపాయి లేక రోధిస్తున్నటువంటి రోజులను చూశాను. తరువాత రూపాయలే రాజభోగాలు ఇచ్చే రోజులను కూడా చూశాను. అందరూ నన్ను అంటి పెట్టుకునేటువంటి రోజులు చూశాను. ఆపై అందరినీ వదిలి ఒంటరిగా ఉన్నటువంటి రోజులను కూడా నేను చూశాను. మనిషిలో మానవత్వం వికసించడం చూశాను. అదే మనిషిలో మాయ వికృత తాండవంగా మారడం కూడా చూశాను. జీవిత చక్రం ఒక అనుభవాల సారం. డబ్బు శాశ్వతము కాదనే నిజం, అందులో మానవత్వం మనిషి మదిలో నింపినటువంటి మరొక నిజం. బలమైనటువంటి బంధాలు వెల తెలిసింది, మోసపు మాయల విషయము తెలిసిపోయింది. నవ్వుల వెనుక దాగి ఉన్న నొప్పిని చూశాను. కన్నీటి లోన దాగి ఉన్న కరుణను సహితం చూశాను. జీవనం చక్రం ఒక అనుభవాల సారం. గెలుపు రానివ్వని ఓటమిని చూశాను. ఓటమి నేర్పించిన జ్ఞానాన్ని సహితం చూశాను. రేపు లేదన్న భయము కలిగింది. నేడే జీవించి తరించాలన్న ఆశ చిగురించింది. కాలము నేర్పిన పాఠమిది నాకు మిత్రమా. కృపతో బ్రతకడమే శాశ్వతము అన్న సత్యము గ్రహించగలిగినాను. జీవిత చక్రం ఒక అనుభవాల పాఠం. ఎట్టి పాఠములో పైనున్నటువంటి దేవుడు పవిత్ర గ్రంథమైన బైబిల్లో నుంచి సెలవిచ్చినటువంటి ధర్మసూక్తి, నా తల్లియు నా తండ్రియు నన్ను విడిచిపెట్టినను యెహోవా నన్ను చేర్చుకొనును అన్నటువంటి సత్యం ప్రతిరోజు నేను జీవించేలా చేస్తున్నారు ఆ పైనున్న దేవుడు.
దేవుడు నిన్ను చేర్చుకున్నాడు. నీవు ఒంటరి వాడవు కాదు. ఓటమి నిన్ను కృషింపచేయలేదు. దేవుడు నీ అందున్నాడు, నీ వెంట ఉన్నాడు, నీతో మాత్రమే ఉన్నాడు. ధైర్యము తెచ్చుకుని జీవన చక్రంలో దేవుడిచ్చిన అనుభవాల పాఠముతో పరిగెత్తడము నేర్చుకో. God bless.